Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Guttipati Malinidevi, MBBS MS OBGY, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడి నీటి సదుపాయం కలదు.
Welcome to CMD news. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు. సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ మండలం మాలపల్లి గ్రామం సర్పంచ్గా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి వెన్నా స్వర్ణలత విజయం సాధించారు.
గుర్తుకే మల్లె పువ్వు తెలుపు, మల్లె పువ్వు తెలుపు, అభివృద్ధి సాధించాలంటే మీరు ఏదైతే నేను గెలుస్తానని నడుము కట్టుకొని మీ సమయాన్ని వెచ్చించి మా మీది నమ్మకంతో స్వర్ణలత గారి గెలిపే నా గెలుపని ఇంటింటి ఆడపడుచులు కానీ పురుషులు కానీ అభిమానవంతులు అందరూ కూడా మెడ మీద వేసుకొని పనిచేసినందుకు పేరు పేరున ప్రతి ఒక్కరికి చేతులెత్తి నమస్కరిస్తా ఉన్నాను. ఏవైతే హామీలు ఇవ్వడం జరిగిందో గెలిచిన తర్వాత వంటి తుంగలో తొక్కే సాంప్రదాయం కొంతమందికి ఉంటుంది. ఇక్కడ ఏ ఏ హామీలు అయితే మేము ఇచ్చినామో మమ్మల్ని ఆదరించి మీరు పట్టం కట్టినరో ఆ గెలుపు వాస్తవంగా అది మాది కాదు, అది మీ శ్రమ ఉంది, మీ ఆలోచన ఉంది, మీ సహకారం ఉంది. ఆ గెలుపు స్వర్ణలత గెలుపు మీ అందరి గెలుపు అని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నా. ప్రభుత్వంలో ఇప్పుడున్నటువంటి మన మంత్రి ఉరుకులు పరుగుల మంత్రి, సమయం తెలియదు, శ్రమ పడ్డా అనేటువంటి భావన ఉండదు, నిత్యం అభివృద్ధిని కాంక్షించేటువంటి ఒక డైనమిక్ లీడరు మన పొన్నమన్న మంత్రి గారు. ఆ మంత్రి గారు కొన్ని మాట ఇవ్వడం జరిగింది. రాజు నువ్వు గెలిసిరా, నీ దళిత గ్రామం అనేది ఎట్లుండాలనో చూపిస్తానని ఒక మాట మల్లికార్జున అదే నమ్మకంతో మీ ఆశీస్సులతో మేము ముందుకెళ్లడం జరిగింది. మీ కల మాత్రము మీరు ఇచ్చిన మాట నిలబెట్టుకున్నారు. వెన్న స్వర్ణలత గారిని గెలిపించిండ్రు. తదుపరి కార్యక్రమం మా మల్లికార్జున గ్రామశాఖ అధ్యక్షుంది, మరి గీకురు శ్రీకాంత్ గారిది, భోజ రాజశేఖర్ గాని మిగతా సోదరులందరూ కూడా సహకరించి ఈ గ్రామాన్ని డెవలప్ చేయడం కోసం నేను చెప్పిన పేర్ల వ్యక్తులు వెన్నంటి స్వర్ణలత గారికి సహకారం అందిస్తారు. వెన్నరాజు అనేటోడు ఏం దేవాల్లో తెచ్చే కాడ అక్కడుంటాడు, నడిపించే కాడ మాత్రం వీళ్ళు ఉంటారని చెప్పేసి నేను ప్రత్యేకంగా తెలియజేసుకుంటాను. మనకు ప్రధానంగా మహిళా భవనం కట్టియడం కోసం నేను హామీ ఇవ్వడం జరిగింది. మహిళా భవనం మొట్టమొదటిది మల్లికార్జున తీసుకురాకపోతే మల్లికార్జున మనము గుద్దుదాం. అదేవిధంగా మరి కళ్యాణ మండపం కట్టించేటువంటి ఆలోచన, వాటర్ ప్లాంట్ నిర్మాణము, సెంటర్ లైటింగు, ఇక్కడ బస్ షెల్టరు, మరి ఏదైతే నల్లాల బావి దగ్గర ఒక షెడ్ వేద్దాం అనుకున్నామో అవి, మరి మోరీలు కానీ రోడ్స్ కానీ ఖచ్చితంగా ప్రభుత్వ పరంగా పొన్నం ప్రభాకర్ గారు మంత్రి గారి ఆశీస్సులతో ఈ మాట తీసుకొని మీరు స్వర్ణలతకు ఏ రకంగా నమ్మకంతో గెలిపించారో ఆ నమ్మకంతో నేను ఆ పనులు చేయించడానికి మీ యొక్క సేవకుడిగా నేను ఉంటానని తెలియజేసుకుంటూ ఆదరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ మొదటి నుండి నేను కృతజ్ఞత చెప్పాలనుకునేటువంటి రెండు విషయాలని, ప్రధానంగా వెన్న నర్సయ్య కుటుంబం నుంచి ఎవరన్నా నిలబడితే నేను నిలబడనని టిఆర్ఎస్ పార్టీ నుంచి గీకూరు శ్రీకాంత్ కుటుంబము, గీకూరు శ్రీకాంత్ కవిత త్యాగం చేసిర్రు. నేను నిలబెట్టనన్నందుకు వారికి ఈ వేదిక ద్వారా ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు. శ్రీకాంత్ పరశురాం కుటుంబానికి.
Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Guttipati Malinidevi, MBBS MS OBGY, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడి నీటి సదుపాయం కలదు.